మీడియా మిత్రులకు నా పేరు దమ్మాలపాటి రమేష్, నమస్కారం. ఈరోజు ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి శ్రీ balineni srinivasa reddy దుర్మార్గంగా నీచంగా మాట్లాడుతూ, ఈసారి నన్ను గెలిపించండి, నన్ను గెలిపిస్తే నేను భగీరథ కెమికల్స్ ని ఇక్కడి నుంచి తీసివేస్తాను, ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారని చెబుతున్నాడు. భయ్యా balineni srinivasa reddy, నీకేమాత్రం సిగ్గు శరం ఉందా? నువ్వు ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచావు, రెండు సార్లు మంత్రిగా చేశావు. ఇప్పుడు దాకా నీకు భగీరథ కెమికల్స్ ని ఎత్తేయాలని తెలియలేదా? కేవలం నీ వియంకుడు శ్రీకర విల్లాస్ని అమ్ముకోవడం గురించి నువ్వు అవి అమ్మకాలు జరగట్లేదని కేవలం ఈ ఫ్యాక్టరీ వల్ల నువ్వు తీపించడానికి ప్రయత్నం చేస్తున్నావు. దయచేసి ప్రజలారా గమనించండి. ఇంత ఇంతకాలం క్రిస్ కాలేజీ ఉంది అక్కడే, ఎర్రజర్ల గ్రామాల ప్రజలు మరియు చెరుకుంపాలెం ప్రజలు వీళ్ళందరికీ ఆరో ఆరోగ్యం మీకు గుర్తుకు రాలేదా? దయచేసి ప్రజలారా మోసపోకండి. కేవలం ఆయన వియంకుడు విల్లాస్ అమ్ముకోవడం గురించి, విల్లాస్ అమ్ముడు పోవట్లేదనే ఉద్దేశంతోనే ఆ భగీరథ కెమికల్స్ గొంతు నొక్కాలని ప్రయత్నం చేస్తున్నాడు. దయచేసి ప్రజలారా గమనించండి. అలానే మీకు గతంలో ఎర్రజర్ల కొండ చాలా పెద్ద కొండ, అలాంటి కొండ ఇవాళ దారుణమైన పరిస్థితిలో ఉంది. నేల కొండనంతా చదును చేశారు. తన బినామీ అయిన రఘురెడ్డి కడప నుంచి వచ్చాడు. అతనికి నలభై కోట్ల రూపాయల వర్క్ అప్పనంగా అప్పచెప్పి ఆ నిధులు స్వాహా చేసిన మాట వాస్తవం కాదా శ్రీ balineni srinivasa reddy? ఆ రఘురెడ్డి అనే అతను క్రికెట్ బుక్కీగా మార్కాపురం పోలీస్ స్టేషన్ లో గుడ్డలోడు తీసి ఒక డిఎస్పీ గారు కూర్చోబెడితే బతిమలాడుకుని తీసుకొచ్చిన చరిత్ర నీది. అలానే నువ్వు నువ్వు మొన్న పేదలకు పట్టాలు ఇచ్చే భూసేకరణలో మోసం చేసిన మాట వాస్తవం కాదా? అందులో ఎంత గోల్మాల్ చేసిందనేది రేపు రాబోయే రాబోయే రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వంలో దాని మీద సిఐడి ఎంక్వైరీ చేసి నిజాన్ని నిగ్గు తేలుస్తామని చెప్పి ఈ రోజున మేము హెచ్చరిస్తున్నాం. అలానే నువ్వు చెప్తున్నావు, నేను ఆ మా కుటుంబం చాలా రాజకీయ ఆ కుటుంబం అని. నీకు తొంభై తొమ్మిదిలో వైవి సుబ్బారెడ్డి దయా దాక్షిణ్యాల మీద నీకు అసెంబ్లీ టికెట్ వచ్చిన మాట వాస్తవమా కాదా? నువ్వు నువ్వు నిరూపించుకో. నీకు వైవి సుబ్బారెడ్డి దయాదాక్షిణ్యం మీద సీటు వచ్చిందా, లేదా నీ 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 కుటుంబం గొప్పతనం వల్ల నీకు సీటు వచ్చిందా అనేది నిరూపించుకో. ఆ రోజున తొంభై నాలుగులో మేము నీ నీ వెంటే ఉన్నాము, నీ అభివృద్ధికి తోడ్పడ్డాము. ఆ రోజున వైవి సుబ్బారెడ్డి, కేవలం వైవి సుబ్బారెడ్డి దయ వల్లే నీకు అసెంబ్లీ టికెట్ వచ్చింది. అది కూడా కాపుల కోటాలో బి శ్రీనివాస్ అని రాసి ఆ టికెట్ ని నీకు అప్పచెప్తే నువ్వు ఆ రోజున గెలుపొందడం జరిగింది. ఆ రోజున కూడా కేవలం త్రిముఖ పోటీలో మాత్రమే నువ్వు గెలిచావు కానీ సొంత సత్తా ఉండి గెలవలేదు. కాబట్టి ప్రజలారా, ఇతను సొంత భావనే వెన్నుపోటు పొడిచి జిల్లాకి, ప్రకాశం జిల్లాకి వైవి సుబ్బారెడ్డిని రానీయకుండా అతనికి ఎవరైనా కార్యకర్తలు ఫ్లెక్సీలు కడితే వారి మీద కేసులు పెట్టించి అధికారులతో బెదిరించి ఆ ఫ్లెక్సీలు తీసివేసి కాలువలో వేయించిన చరిత్ర నీది.
అయ్యా balineni srinivasa reddy, నేను జగన్కి బంధువు, జగన్ నాకు బంధువు బంధువు అని చెప్తున్నావు కదా, దయచేసి ప్రజలారా గమనించండి, జగన్ మోహన్ రెడ్డితో కుటుంబానికి వీరికి ఎటువంటి బంధుత్వం లేదు. కేవలం వైవి సుబ్బారెడ్డి గారు స్వర్గీయ రాజశేఖర రెడ్డి భార్య అయిన శ్రీమతి విజయలక్ష్మి విజయలక్ష్మి గారి సోదరి స్వర్ణమ్మను చేసుకున్న తర్వాతే బాలినేని శ్రీనివాసరెడ్డికి బంధుత్వం అనేది వచ్చింది. ఎలా వచ్చింది? వైవి సుబ్బారెడ్డి యొక్క చెల్లెల్ని చేసుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి బంధువు అయ్యాడు. అంతేగాని నీకు జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేదు, ఎటువంటి బంధుత్వం లేదు. నువ్వు ఆ విధంగా జనాల్ని మోసం చేస్తూ నేను జగన్ బంధువు అని చెప్తూ నువ్వు అసెంబ్లీ టికెట్లు, పార్లమెంట్ టికెట్లు అమ్ముకోవడానికి బ్రోకర్లను ఏర్పాటు చేసుకొని నువ్వు డబ్బులు వసూలు చేసిన మాట వాస్తవం కాదా? ఇది ముఖ్యమంత్రికి తెలిసి నీకు చివాట్లు పెట్టిన మాట వాస్తవం కాదా? మిమ్మల్ని మంత్రి పదవి నుంచి తీసివేస్తే మీరేం చేశారు? ముఖ్యమంత్రి దిష్టి బొమ్మను దగ్ధం చేశారు. నీకు సిగ్గు అనిపించట్లేదా? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో రాజశేఖర రెడ్డి కుటుంబం నీకు ఎంత అవకాశం ఇచ్చింది? అలాంటి రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని నువ్వు వెన్నుపోటు వెన్నుపోటు పొడిచిన చరిత్ర నీది. అలానే ఈరోజు నువ్వు చూస్తే ఎర్రజనుల కొండలో ఎంత అవినీతి జరిగిందనేది రేపు పొద్దున మేము సిఐడి ఎంక్వైరీ చేసి దాని మీద చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నాము. అలానే శ్రీ damacharla janardhan రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రెండు వేల ఆరు వందల కోట్లతో అభివృద్ధిని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాడా లేదా అనేది ప్రజలందరికీ తెలుసు. నువ్వు ఏమి చేయకుండా నువ్వేం చెప్తావు? నేను రిమ్స్ తెచ్చాను, నేను రిమ్స్ తెచ్చాను అంటావు. నువ్వు నువ్వు తెచ్చావా రిమ్స్ కోసం? నువ్వేమన్నా ధర్నాలు చేసావా? భారతదేశ ప్రభుత్వము వాళ్ళ పాలసీ మ్యాటర్ ప్రకారం, ఎంసీఏ నిబంధనల ప్రకారం ప్రతి జిల్లాలో ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం వల్ల మాత్రమే ప్రకాశం జిల్లాలో ఒంగోలుకి రిమ్స్ హాస్పిటల్ రావడం జరిగింది. అంతేగాని అది కేవలం నీ గొప్పతనం అని మాత్రం అనుకోమాక శ్రీ balineni srinivasa reddy. అలానే నువ్వేం చేశావు? మొన్న చెబుతున్నావు ఆర్యవైశ్యులు ఈరోజే ఈరోజు చెప్పారు, ఆర్యవైశ్యులకి సంబంధించిన ఒక రైస్ షాప్ మీద damacharla janardhan గారు దాడి చేయించారని. అయ్యా, ఈరోజు ఎవరైతే రైస్ షాప్ మీద దాడి చేసి ఎలక్షన్ కమిషన్ సీల్ చేయడం జరిగిందో ఆయన తాతా కోటేశ్వరరావు గారు చాలా పెద్ద మనిషి. ఆయన అంటే ఒంగోలులో చాలా మందికి తెలుసు. ఆయన్ని ఈ రోజున నువ్వు కేసులో ఇరికించావు. నువ్వు బిల్లు లేకుండా నువ్వు రైసు లోడ్లు లోడ్లు ఎలా తీసుకున్నావు? నీకు తెలియదా? రైస్ తీసుకునేటప్పుడు బిల్లు తీసుకోవాలని తెలీదా? రైస్ తీసుకున్నప్పుడు బిల్లు తీసుకోకుండా నీ ఇష్టానుసారం లాట్లు లాట్లు తీసుకొచ్చి పంచి పంచి పెడుతున్నావు. ఎలక్షన్ కమిషన్ ఫ్లయింగ్ స్క్వాడ్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ద్వారా వాళ్ళు పట్టుకున్నారు. పట్టుకుని లెక్కలు అడిగారు. ఆయన వ్యాపారస్తుడు, ఆయన దగ్గర లెక్కలు ఉంటాయి కదా, ఆయన లెక్కలు చూపించమనండి, షాప్ ఓపెన్ చేసుకోమనండి. దానికి damacharla janardhan గారికి ఎటువంటి సంబంధం లేదు. దయచేసి ఆర్యవైశ్య సోదరులారా, మీకు తెలుసు, అది శ్రీకాకుళి రవి వాళ్ళ మామగారిది షాపు. శ్రీకాకుళి రవి అనే ఆర్యవైశ్య సోదరుని ప్రకాశం జిల్లాలో మొట్టమొదటిసారిగా ఒంగోలు వైస్ చైర్మన్గా ఉంటే అతన్ని తీసివేయటానికి balineni srinivasa reddy ఎంత కష్టపడి ఎంత నీచమైన పన్నాగాలు పన్ని అతన్ని మానసికంగా క్షోభ పెట్టి ఆయన తీసివేయడం జరిగింది. కాబట్టి ఆర్యవైశ్య సోదరులారా, మీరు దయచేసి balineni srinivasa reddy మాయలో పడమాకండి. అలానే సోదరుడు సుబ్బారావు గుప్తా మీద నీచంగా, ఆర్యవైశ్య సోదరుడు కాదా, అతని మీద దాడి చేసినప్పుడు మీకు ఆర్యవైశ్యులంతా మీరు ఏం చేశారు? వైఎస్ఆర్ పార్టీలో ఉన్న ఆర్యవైశ్యులందరూ ఆ రోజు మీరు ఎందుకు ఖండనివ్వలేదు? అతన్ని దాడి చేసి వీడియో చిత్రీకరించి అతన్ని దారుణంగా హింసించి అతని కుటుంబం లేదా అతని కుటుంబం ఎంత క్షోభపడిందో ఆలోచించారు ఆర్యవైశ్య సోదరులారా? మీరు ఆ రోజు ఎందుకని ప్రెస్ మీట్ పెట్టలేదు? దయచేసి మీరు ఇంకా మేలుకోండి, balineni srinivasa reddy మాయలో పడవద్దు. అలానే రాబోయే తెలుగుదేశం ప్రభుత్వంలో అయ్యా ఇరవై ఐదు వేల పట్టాలు దొంగ కాగితాలు ఇచ్చారని మేము ఈ రోజుకి చెప్తున్నాం. కాబట్టి ప్రజలారా, మీరు దయచేసి damacharla janardhanకి మరియు మాగుంట శ్రీనివాసరెడ్డికి ఓటేసి గెలిపించండి. శ్రీ damacharla janardhan గారు మంత్రిగా మనకి అవకాశం ఉంది, ఆయన మంత్రి అవుతాడు. మీకు ఇరవై ఐదు వేల మంది కాదు, ఇంకా అర్హులైన పేదలందరికీ పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. రెండు సెంట్లు ప్రతి కుటుంబానికి రెండు సెంట్లు అంటే పన్నెండు గదులతో మీకు ఇల్లు, మీకు ఇళ్ల స్థలం ఇచ్చి హౌసింగ్ బోర్డు ద్వారా రెండున్నర లక్షలు శాంక్షన్ చేయించి మౌలిక వసతులన్నీ ఏర్పాటు చేస్తారు. కాబట్టి ప్రజలారా, మీరు దయచేసి మీరు కావాలంటే balineni srinivasa reddy మూడు వేలు ఇస్తున్నాడని చెప్పి మాకు సమాచారం ఉంది. మీరు మూడు వేలు కాదు ఐదు వేలు అయినా ఇస్తాడు. మీరు ఐదు వేలు తక్కువ మాత్రం తీసుకోమాకండి, ఓటు మాత్రం తెలుగుదేశం పార్టీకి వేయండి. ఒక్కో గవర్నమెంట్ ఎంప్లాయీకి ఐదు వేలు ఇచ్చాడు, ఆశా వర్కర్లకు ఐదు వేలు ఇచ్చాడని చెప్పి తెలిసింది, వాలంటీర్లకు ఐదు వేలు ఇచ్చాడని తెలిసింది. మరి మీకెందుకు మూడు వేలు ఇస్తున్నాడు? మీరు కూడా ఐదు వేలు దబాయించి తీసుకోండి. ఆయన దగ్గర చాలా అక్రమ సొమ్ము ఉంది. ఐదు వేలు తీసుకొని మీరు తెలుగుదేశానికి ఓటేసి తెలుగుదేశాన్ని గెలిపించాలి. అభివృద్ధి అభివృద్ధి పరుడైన మన damacharla గారిని దృష్టిలో పెట్టుకొని రాబోయే పదమూడవ తారీఖున మూడో నెంబర్ మీద మీ అమూల్యమైన ఓటును వేసి damacharla janardhan గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతూ జై తెలుగుదేశం, జై జనసేన, జై భారతీయ జనతా పార్టీ.